హలో హాయ్ అండి. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో దివాళీకి ఫ్లిప్కార్ట్ నుంచి, మింత్రా నుంచి shopping చేశానని చెప్పాను కదా. లాస్ట్ వీడియోలో నేను మింత్రా కుర్తీ సెట్ రివ్యూ అయితే చేశాను. ఆ కుర్తీ సెట్ నాకైతే చాలా బాగా నచ్చిందండి, ప్రైజు, క్వాలిటీ. సో ఆ డ్రెస్ అయితే ఉంచేసుకున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్న కుర్తీ సెట్ రివ్యూ చూద్దాం. ఈ క్రీమ్ కలర్ కుర్తీ సెట్ నేనైతే 1000 రూపీస్కి ఆర్డర్ చేశానండి. ఓవరాల్ కుర్తీ డిజైన్ అయితే బాగానే ఉంది. హై నెక్తో కుర్తీ డిజైన్ సూపర్గా ఉంది. యోక్ పార్ట్లో మల్టీ కలర్ థ్రెడ్ వర్క్తో డిజైన్ అయితే ఉందండి. కానీ లోపల లైనింగ్ మాత్రం ఆఫే ఇచ్చారు. అది ఒకటి చిన్న డిఫాల్ట్. ఓవరాల్గా కుర్తీ చూపిస్తున్నాను, చూసేయండి. లాస్ట్లో కట్ వర్క్ డిజైన్తో అనార్కలి మోడల్లో అయితే కుర్తీ ఉంది. లెంత్ ఆఫ్ the kurti కూడా కరెక్ట్గా సరిపోయింది. నేనైతే ఎం సైజ్ ఆర్డర్ చేశాను. ఇంకా ప్యాంట్ విషయానికి వస్తే లాస్ట్లో ఇట్లా డిజైన్ అయితే ఇచ్చారండి, నెట్టెడ్ డిజైను. ప్యాంట్ కూడా కరెక్ట్గా సరిపోయింది, క్వాలిటీ కూడా బాగుంది. ఇక చున్నీ విషయానికి వచ్చేస్తే నాకు అస్సలు నచ్చలేదండి. చున్నీ చిన్నగా ఉన్నట్టు అనిపించేసింది. వైట్ కలర్ కాకుండా వేరే కలర్ చున్నీ ఇస్తే బాగుండేదేమో, సూట్ అయ్యిద్ది అనిపించింది. డ్రెస్ వేసుకొని చూసానండి, అంత లుక్ అయితే రాలా. సో నేనైతే రిటర్న్ పెట్టేశాను. మరి మీకు ఈ వీడియో యూజ్ అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి.